Karimnagar జిల్లా గంగాధర మండలం మధురానగర్ చౌరస్తాలో బీజేపీ శ్రేణులు ధర్నా చేపట్టారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థినీల ఫోటోలు తీసి అసభ్యకరంగా మార్ఫింగ్ చేసిన అటెండర్ను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నాకు మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ మద్దతు తెలిపారు. సుమారు గంట పాటు రోడ్డుపై బైఠాయించడంతో ఇరువైపులా కిలోమీటర్ మేరకు వాహనాలు నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ట్రాఫిక్ ని క్లియర్ చేశారు.
కుర్క్యాల జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో విద్యార్థినీలకు రక్షణ లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఇవాళ జరిగిన ఒక అమానుషమైనటువంటి దారుణమైనటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. చాలా బాధాకరం. ఇవాళ పాఠశాలలో చదువుతున్నటువంటి బాలికల బాత్రూంలలో అక్కడ ఉన్నటువంటి సంబంధితమైనటువంటి అటెండరు, అదేవిధంగా కొంతమంది టీచర్లకు తెలిసి కూడా మరి బాలికలు మూత్రశాలలలో సీసీ కెమెరాలు పెట్టి వాటిని చిత్రీకరించడంతో పాటుగా ఆ అమ్మాయిలను మరి మానసికంగా లైంగిక వేధింపులకు గురి చేసినటువంటి ఎవరైతే అటెండర్ ఉన్నాడో యాకూబ్ని వెంటనే సస్పెండ్ చేసి సరైనటువంటి శిక్ష ఆయనకు విధించాలి. అంతేకాకుండా నిజంగా అమ్మాయిలను ఈ రకంగా వేధించినటువంటి ఆయనను గతంలో అనేక ప్రభుత్వాలు కూడా మరి షూట్ చేసి చంపేసినటువంటి పరిస్థితులు కూడా జరిగినాయి. నిజంగా అటువంటి పనిష్మెంట్ ఆ అటెండర్కు ఇవ్వాలనేది మా పక్షాన డిమాండ్ చేస్తూ మరి ఇక్కడ అన్ని పార్టీలు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి అమ్మాయి ఆ అమ్మాయిలకు మరి రక్షణగా ఉండాలి.
మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి పరిస్థితి. వెంటనే డిఈఓ గారిని, అదేవిధంగా ఎంఈఓ గారిని, అక్కడ ఉన్నటువంటి టీచర్లను కొంతమందిని, బాధితులైనటువంటి వారిని అందరినీ వెంటనే సస్పెండ్ చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలి. మరి ఇటువంటి వారి మీద కఠినమైనటువంటి శిక్షలు కూడా వేయాలి. ఏదో మళ్ళా తూతూ మంత్రంలాగా ఏదో జరిపినట్టు, విచారణ జరిపినట్టు, దాంట్లో ఏం లేనట్టు గిట్లా తేలిస్తే అందరం ఒక్కటైతాం. తప్పకుండా వారికి మేమే నేరుగా శిక్ష విధించేటువంటి పరిస్థితి వస్తది. పోలీసులారా మీరు కూడా ఎవరు ఏ ఫోన్లు వచ్చినా ఏ చేసినా కూడా తలొగ్గద్దు. మీకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు మీద తిరగాలంటే భయమైన భయానకమైనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో దాపురించింది. కనుక మరి వెంటనే నిందితులు.